ఈ మూడు ఆవులు అయితే హైదరాబాద్ వాళ్ళకి అమ్మినాము. ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అండి ఇవి. Number one quality H F breed ఆవులు. ఈ ఆవులు వచ్చి Ashu డైరీ ఫామ్ నుంచి పోతున్నాయి. ఇవి దీని ధర వచ్చి తొంభై ఐదు నుంచి లక్ష వరకు. రోజు మీద ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ పాలు వస్తాయి. మంచి సైజులు, బ్రీడ్ క్యారెక్టర్లు ఆవులు. సెకండ్ నుంచి థర్డ్ లాక్టేషన్స్. ఇది వచ్చి సెకండ్, ఇది వచ్చి థర్డ్, ఇది వచ్చి second. Quality number one quality. ఆరు అడుగులు ఉంది నా. మంచి బ్రీడు. తలకాయ చూడు, బుర్ర తలకాయ బుర్ర ఏం బుర్ర పుట్టిందో. నెంబర్ వన్ బ్రీడెడ్ ఆవు. రెండో అయితే పడ్డది. ఆరు అడుగులు ఉంది, మా నాన్న హైట్ ఉంది.
दस दिन टाइम है। चलो
మన ముప్పై మన ముప్పై లీటర్లు ఏం తగ్గదు
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అట్లా ఆవు.
అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వచ్చేసి మనకు Ashu డైరీ ఫారం వాళ్ళు ఆ, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా Ashu డైరీ ఫారం వారు అయితే మనకు వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. వీరి దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి పది ఆవులు అయితే ఉన్నవి. మూడు ఆవులు అయితే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాయి. ఈ రోజు వచ్చేసి వీరి దగ్గర వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా కానీ పాడి సూడి ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఇవి క్వాంటి ఆవులు కూడా వీరి దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఆ వీరి దగ్గర వచ్చేసి హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే అవైలబుల్ గా మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే వీరి దగ్గర పాడి ఆవులు తీసుకునేటట్టయితే ఆ రెండు పూటల వచ్చి మీరు పాలు పిండుకొని ఆవునైతే తీసుకువెళ్ళొచ్చు అని భరోసా అయితే ఇస్తున్నారు. అలాగే సూడి ఆవులు అయితే ఆ ఎవరినైనా తీసుకువచ్చి ఆవును చూసి కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. వీరి దగ్గర థర్టీ ఈ పదహైదు లీటర్లు, ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి.
सिक्सटी है सर गाय में
రేట్లు కూడా అరవై నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ఆవులు అయితే రేట్లు అయితే ఉంటాయి.
ओवर साइज एकदम
పిండి కొద్ది రొట్టె అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే brother Ashu dairy farm number అయితే మీకైతే ఇస్తాను.
तीस किलो आराम से निकालेगा।
ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేసి అడగండి.
రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఆవు కెపాసిటీ బట్టి రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీళ్ళు దాదాపు అంటే ఎక్కువగా పల్లెల్లో ఆవులను అయితే సేకరించి మంచి క్వాలిటీ గల ఆవులు అయితే తీసుకొస్తారు. వీరి దగ్గర first lactation, second lactation, third lactation ఆవులైతే ఉంటాయి. మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయి. ఎవరన్నా డైరీ ఫారం పెట్టాలనుకుంటే వీరి దగ్గర ఆవులు తీసుకుంటే ఒక పదహైదు లీటర్ల నుంచి ఇరవై ఐదు ముప్పై లీటర్ల ఆవులు అయితే ఉంటాయి. వీరి దగ్గర ఫస్ట్ సెకండ్ తీసుకుంటే దాదాపు అంటే రెండు మూడు ఈతలు డైరీలో పెంచుకోవచ్చు. అలాగే ఆదాయం అయితే ఆ ఉంటుందని చెప్తున్నాడు. సారి సారికి ఆవులు మార్చడం వల్ల ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఎక్కువ వస్తాయి. అందువల్ల ఇలాంటి మంచి క్వాంటిటీ గల ఆవులు, బాగా మిల్క్ కెపాసిటీ ఆవులు తీసుకుంటే కొద్దిగా ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ కూడా తగ్గుతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీళ్ళు దాదాపు అంటే ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇలా ఆవులను అయితే సేకరించి షెడ్లో బాగా మేపి తర్వాత అయితే రైతులకు పాల గ్యారెంటీతో నమ్మకంతో అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. అలాగే వీరు ఆ ఏపీ తెలంగాణకు ఎక్కడైనా కూడా డోర్ డెలివరీ అయితే చేస్తామని చెప్తున్నారు. వీరి దగ్గర రెండు వెహికల్స్ అయితే ఉన్నవి. వాటిలో దాదాపు అంటే పది ఆవులు కూడా వీళ్ళు ఒకేసారి ఎక్కడికైనా డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆ అదే అన్నమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. వీళ్ళు తాతల కాలం నుంచి వీళ్ళు ఇదే వ్యాపారం అయితే చేస్తున్నామని బ్రదర్ చెప్తున్నాడు. బాగా ఇవి హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే చూస్తున్నారు కదా. హెవీ క్వాలిటీ సంఖ సన్ను అంతా కూడా హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా Ashu డైరీ ఫారం. చూశారు కదా, హెవీ బడ్జెట్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి.
దా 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 అలేమా దా దా
పాల గ్యారెంటీ కూడా ఉంటుందని చెప్తున్నాడు. నా ఒకవేళ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా, అలాగే మాయ వేయకున్నా, గుడ్డి మాయ వేయకున్నా కూడా మేము రెస్పాన్సిబిలిటీ ఉంటాము.
దా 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 దా
ఆవును తీసుకువచ్చి మళ్ళీ మీకు రిటర్న్ అయ్యే డబ్బులైనా ఇస్తాం, లేదంటే దానికి సమానంగా వేరే ఆవును కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. హెవీ బడ్జెట్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్ గా అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎక్కడికైనా డోర్ డెలివరీ కంపల్సరీ ఉంటుందని చెప్తున్నాడు. మీరు ఒకసారి వచ్చి బ్రదర్ను మా ఆవులు చూసి బాగుంటేనే కొన కొనమని చెప్తున్నాడు. బలవంతం అయితే ఏం లేదని బ్రదర్ అయితే చెప్తున్నారు. వీరి దగ్గర ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, థర్డ్ మూడు లాక్టేషన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి.
లే బేటా ఆ, ఆ.
ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే మీకు వీడియోలోనే ఇస్తున్నాను, బ్రదర్ కాల్ చేయండి. అదే అన్నమాట. ఇంకా వీళ్ళు ఎక్కువగా తెలంగాణ, ఆంధ్రాకు ఎక్కువ ఆవులను అయితే సప్లై అయితే చేస్తుంటారు. నమ్మకంతో వీటి దగ్గర వచ్చేసి ఆవులను అయితే తీసుకొని వెళ్తుంటారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పుంగనూరు తాలూకా, Ashu డైరీ ఫారము.
రకాలు.
వీటి దగ్గర డైలీ పది ఆవులు అయితే ఉంటాయి. డైలీ పది ఆవులు వస్తుంటాయి. డైలీ పది ఆవులు సేల్ అవుతూ ఉంటాయి. హెవీ బడ్జెట్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు. అలాగే మిల్క్ కెపాసిటీ పదహైదు నుంచి ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల ఆవులు కెపాసిటీ గల ఆవులు అయితే వీటి దగ్గర ఎనీ టైం ఉంటాయి. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే దొరుకుతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పగలా రానా నువ్వు?
చూశారు కదా, హెవీ బ్రీడెడ్ ఆవులు, చాలా heavy breeded H F Jersey Holstein Denmark ఆవులు చాలా హెవీగా అయితే ఉంటాయి.
అయ్యయ్యో, ఇక్కడ గ్యాగా కనాలి తాగు.
ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఆవులు వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్కి అయితే వెళ్తున్నవి, లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు.
ढकला आराम से आराम से
ఓకే, మరి బ్రదర్కు కాల్ చేయండి, వివరాలు కనుక్కోండి.
पेट इसकन जा हस्ती घाटा
మీకు నచ్చితేనే ఆవులైతే కొనుగోలు చేయండి. బలవంతం అయితే ఏం లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఫారం దగ్గరకు వచ్చి పాలు రెండు పూటలా చూసుకొని తీసుకువెళ్ళమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈరోజు ఓట్లు ఉన్నందువల్ల వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీకు అందరికీ.
है है है
ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓట్లు అయితే హ్యాపీగా వేయండి. ఓకే.
ఆడే దాలల్లా.